గత కొంతకాలంగానైతే దేశంలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి చాలామంది అన్నదాతలు అయితే అనేక సార్లు ప్రతిపాదించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంది? మరి కౌలు రైతులను ఏ విధంగా గుర్తించి ఈ యొక్క pm కిసాన్ ఇస్తుంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే? మరి కేంద్ర ప్రభుత్వము pm కిసాన్ కౌలు రైతులకు ఇచ్చేటువంటి ఆలోచనలో ఉందా లేదా అనేటువంటి పూర్తి విషయాలను అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఏడాదికి ఆరు వేలు ఇక కౌలు రైతులకు కూడా కేంద్రం కీలక ప్రకటన. pm కిసాన్ పథకం రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ఆరు వేలు కీలక అప్డేట్లు. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకంపై కేంద్ర ప్రభుత్వము కొత్త సమాచారం విడుదల చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకము లక్షలాది మంది రైతులకు ఆర్థికంగా మద్దతు లభిస్తుంది. ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ pm కిసాన్ను ప్రారంభించడానికి, ఈ పథకం ప్రారంభించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే చిన్న మధ్యతరగతి అన్నదాతలు ఉంటారో వారి కోసం అయితే ఈ పథకం అయితే ప్రారంభించారు. అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మాత్రమే మూడు విడతల్లోనైతే అర్హులైనటువంటి అన్నదాతల ప్రతి ఒక్కరికి అయితే రెండు వేల రూపాయలు జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకైతే మనకు పద్దెనిమిది విడతలుగా ఈ యొక్క pm కిసాన్ డబ్బులు అయితే రెండు వేల రూపాయలు జమ అయినాయి. ఇక పంతొమ్మిదో విడతనైతే జనవరి మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వము విడుదల చేయడానికి అన్ని సిద్ధం చేస్తున్నట్టుగా అయితే మనకు గతంలోనే తెలిసింది. అయితే ఒక సంవత్సర కాలంలో మనకు ఏ విధంగా pm కిసాన్ డబ్బులు జమ అయితే ఒకసారి మనం చూద్దాము. ఒకటో విడత ఏప్రిల్ జూలై మధ్యలో పడతాయి రెండు వేల రూపాయలు. అదేవిధంగా రెండో విడత ఆగస్టు నవంబర్ మధ్యలో రెండు వేలు పడతాయి. మూడో విడత డిసెంబర్ మార్చి మధ్యలో మనకు రెండు వేల రూపాయలు అయితే పడతాయి. ఈ విధంగా మనకైతే ఆరు వేల రూపాయలు మూడు విడతల్లోనైతే అకౌంట్లలో నేరుగా కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. పద్దెనిమిదో విడత నిధులు విడుదల. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో pm కిసాన్ పథకం పద్దెనిమిదో విడత నిధులు విడుదలయ్యాయి. పంతొమ్మిదో విడత నిధులను సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదున రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే నూతన సంవత్సరము మరియు సంక్రాంతి కానుకగానైతే మనకు రెండు వేల రూపాయలు pm కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేయనుంది. మొన్ననే మనకు అక్టోబర్లోనైతే అక్టోబర్ ఐదు తారీఖు అయితే మనకు pm కిసాన్ రెండు వేల రూపాయలు జమ అయినాయి. అయితే అన్నదాతలకు ఇప్పుడు పెట్టుబడి సీజన్ కాబట్టి మరొకసారి కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతల కోసము ఈ రెండు వేల రూపాయలను అయితే ఇప్పుడు వేసేవి కాకపోయినా కూడా మనకు జనవరిలోనైతే మొదటి వారంలోనే వేయడానికి అన్ని విధాల సిద్ధం చేస్తుంది. అదేవిధంగా కౌలు రైతులకు వర్తింపు వివరాలు. మరి కౌలు రైతులకు కూడా పిఎం కిసాన్ కు సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా, ఇప్పుడు ఒక్కసారి మనం చూద్దాం. తాజాగా కౌలు రైతుల కోసము పిఎం కిసాన్ పథకాన్ని విస్తరించే ప్రతిపాదన కేంద్రము పరిశీలనలో లేదని మంత్రి రామ్నాథ్ వెల్లడించారు. ఈ పథకానికి ట్యాక్స్ పేయర్లు, ప్రభుత్వ ఉద్యోగులు అర్హులు కానట్లు స్పష్టమైంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కౌలు రైతులకైతే ఇప్పట్లో పిఎం కిసాన్ ఇచ్చేటువంటి ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం లేదని చెప్పేసి మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ అయితే మనకు చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ పిఎం కిసాన్ కు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్లు, జిఎస్టి ఎవరైతే పే చేస్తున్నారో వాళ్ళకైతే పిఎం కిసాన్ కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదైతే రాదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్నదాతలు అయితే పిఎం కిసాన్ లబ్ధి పొందాలంటే, అంటే మనకు పిఎం కిసాన్ కు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలంటే పిఎం కిసాన్ పోర్టల్లోకి వెళ్ళి P M Kisan dot gov dot in అనేటువంటిది మనం టైప్ చేసుకోవాలి. మొబైల్లోనే మనం అయితే పిఎం కిసాన్కు అప్లై చేసుకోవచ్చును. అయితే అప్డేట్ చేయవలసినటువంటి వివరాలు ఏంటి అంటే ఆధార్ నంబరు, ఫోన్ నంబరు, భూమి వివరాలు, ఈ కేవైసీ పూర్తి చేయాలి. మనకు గతంలో వచ్చి ఇప్పుడైతే రానటువంటి ఏదైతే రెండు వేల రూపాయల నగదైతే మీకు అకౌంట్లో యాడ్ కావడం లేదో వాళ్ళైతే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డును, ఫోన్ నెంబర్ను, ఈ కేవైసీని అయితే పూర్తి చేసుకుంటే మీకైతే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. అదేవిధంగా మనకు పిఎం కిసాన్ కింద ఇప్పటి వరకు పంతొమ్మిది విడత నిధులైతే అందించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయడం పథకానికి ముఖ్య లక్ష్యం. రైతు సంక్షేమాన్ని పునరుద్ధరించడానికి కేంద్రము ప్రత్యేకంగా పనిచేస్తుంది. అయితే మీరు తెలుసుకోవాల్సినవి ఇంకేంటంటే పిఎం కిసాన్ ద్వారా అర్హత పొందడానికి అవసరమైన నిబంధనలు మరియు పొందేందుకు విధానము, ఈ కేవైసీ వివరాలను మీ దగ్గర భద్రపరచుకోండి. వివరాలను పిఎం కిసాన్ పోర్టల్ను సందర్శించండి. అయితే మీకు ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు రావాలంటే మాత్రము ఖచ్చితంగా మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకుంటే మాత్రమే ఈ యొక్క రెండు వేల రూపాయల నగదు అయితే మీకు పంతొమ్మిదో విడత మీ అకౌంట్లలో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. అదే విధంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నదాతలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసమే ఈ యొక్క పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీరైతే ఒక లైక్ చేయండి. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే ఈ యొక్క వీడియో చాలా మంది అన్నదాతలు చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Please subscribe our channel.